పంట దక్కకపోతే తమకు చావే శరణ్యమని ఇందుకూరుపేట మండలం జగదేవిపేట వృద్ధ దంపతులు రైతు పామూరు కృష్ణారెడ్డి, పామూరు పద్మావతమ్మ వాపోయారు. శుక్రవారం జగదేవిపేటలోని వారి పొలంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన చిన్న కుమారుడు పామూరు రమేష్ కుమార్తె పేరుపై రాసిన రెండెకరాల పొలంలో తాము వరివేసి జీవనం సాగిస్తున్నామని, పంట చేతికొచ్చి కోసేలోపే కొంతమంది స్థానిక నేతల అండతో తమ కోడలు తమపై తప్పుడు కేసులు బనాయించి పంటను తమకు దక్కకుండా చేస్తుందన్నారు. అధికారులు కూడా అధికారం పార్టీ నాయకుల మాటలు విని తమకు అన్యాయం చేస్తున్నారన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి పంట కోసే సమయంలో కావాలని స్థానిక నేతలు, అధికారులు అండదండలతో పంటను తమకు దక్కనివ్వకుండా చేస్తున్నారన్నారు. తమ పంట తమకు దక్కకుంటే తమకు చావే దిక్కన్నారు. ఉన్నతాధికారులు చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
ఈ పొలం పోయినకున్నా అడ్డుకొని మిషన్ పంపించేశారు సార్. ఇప్పుడు ఏంటంటే దీన్ని కోసి అప్పు కట్టాలని మేము ఉన్నాం. ఎంఆర్ఓ గారు ఏంటంటే పనికి కట్టమంటున్నాడు. ఇది దీన్ని కోసి కడతామంటే అటు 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 కట్టబాకండి, పనికి మీ కట్టను అంటున్నాడు. అదేం మాట్లాడు మాకే అర్థం కాల. ఇప్పుడు ఏంటంటే ఇది అప్పు ఇచ్చారు కదా, వాళ్ళు మా మీద పడి మనం చంపేస్తున్నారు.
పనికి పోయి ఏంది కట్టేది?
పనికి అప్పు కట్టమంటున్నాడు ఎంఆర్ఓ గారు.
మీ బాకీలా? ఆ.
దీనికోసం మేము కడతాం సార్, మేము వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతాం పొలం, ఇంకేం గొడవలు ఉన్నాం అంటే దీన్ని ఆ వాళ్ళు కోసుకుంటారు అని చెప్తున్నాడు ఎంఆర్ఓ గారు. ఇప్పుడు ఏముంది, ముందే చచ్చిపోవాలి లాస్ట్ ఫైనల్ గేమ్. ఇది వాళ్ళు కోస్తే గ్యారెంటీ ముందే అయ్యేది మనకు ఖచ్చితం.
అదే లాస్ట్ అనుకోను
దీంట్లో ఎటువంటి మార్పు లేదు. ఎవరు అడ్డుకుని అడ్డుకోపోయినా ఈ ఊర్లో వాళ్ళు కోస్తే మేము ముందు రాకుండా ఉండం.
బతకబడలే. వాళ్ళు కోసి వీళ్ళు చేస్తే మటుకు ఒప్పుకోం. ప్రాణం చచ్చిపోయినా అక్కడ చచ్చిపోయినా బాధ.
అది తర్వాత ఎన్ని గొడవలు అవుతాయి, ఇంకా ఎంఆర్ఓ పంపించుకుంటారు, ఇంకెవరు కలెక్టర్ పంపించుకుంటారు, ఇంకేరే ఉద్దేశం.
మనకి వాళ్ళకి ఎందుకు మనకు న్యాయం జరిగేటట్టు చేయండి.
మేము కోసి వదిలేస్తాను, బాధ ఏముంది మీకు?
ఈ పొలం మేము వేసాం కాబట్టి వాళ్ళు వేసినప్పుడు ఆపుంటే ఇందరూ రాదు.
అదే
వాళ్ళు ఆ రోజు రాలా, ఈరోజు వచ్చారు. కానీ మేము న్యాయానికి ఎక్కడ తిరిగినా మాకు న్యాయం జరగట్లేదు సార్. ఇది మందల దీన్ని కోసి ఆ అప్పు కట్టేదానికోసం మేము ముందరకు వస్తున్నాం. ఏ రోజుకి ఎప్పుడు వదిలేస్తాం ఈ పొలం అప్పు వల్లే. ఆ అమ్మాయి డబ్బులు తీసుకుంది బట్టిలో కూడా ఆరు లక్షలు, ఆ ప్రూఫ్లు ఉన్నాయి కావాలని తెప్పిస్తాం. వాళ్ళకి డబ్బులు ఏ ఏ మార్గమైనా పోయి ఉన్నాయి, మేము ఇచ్చున్నాము, మాకాడ ప్రూఫ్లు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తాం. వాళ్ళు ఫేక్ మాటలు చెప్తా ఈ ఫేక్ వ్యవహారం చేస్తా ఊళ్ళో పెద్ద మంది అంటే తిరుగుతూ ఉన్నారు.
ఒక నాయకుడు కదా వాళ్ళ పక్క న్యాయం కాబట్టి మనకు
ఏం ప్రూఫ్లు ఉన్నాయి నీకాడ?
ఇప్పుడు ఆ కాగితాలు
కాగితం రూపంగా మనకు ఉన్నాయి, వేసినట్టు ఉన్నాయి బ్యాంక్ నుంచి ట్రాన్సాక్షన్లు. రెండు
ఓ లీజు కట్టినట్టా? ఆ.
రెండు వేల ఇరవై దాకా మగతాలు ఇచ్చినా సార్. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇలా కరోనా టైంలో భూమి ఆగిపోయింది. ఇది ఆ పైన అంతా పంట సార్ భూమి అసలు.
ఇది అదే
అది ఆ గుంట వల్ల మొత్తం డ్యామేజ్ అయిపోయింది పొలం. కాబట్టి చూడండి ఆ పొలం కూడా దీంట్లో ఏం అంతా లాసే.
ఇప్పుడు పెట్టిన ఖర్చు కూడా అసలు
ఇప్పుడు అరవై డెబ్బై వేలు పెట్టేస్తుంది, ఒక నలభై వేలు వస్తుంది. నలభై వేలు ముప్పై వేలు మీద మిషన్ పోతే దానికోసం కావాలని గొడవ పెట్టుకున్నట్టు కానీ ఏ ఉద్దేశంలో గొడవ పెట్టుకున్నట్లేదు. మేము వెళ్ళిపోతాం కదా ఇప్పుడు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పాము కలెక్టర్ ఎంఆర్ఓ గారికి, మేము కోసుకొని పోతాం కదా, అప్పుడు తీసుకోవచ్చు, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు మగతక.
వాళ్ళ ముందు కాకపోతే
మేము అన్యాయం మాట్లాడితే ఏదైనా చేయొచ్చు. మేము న్యాయం మాట్లాడేటప్పుడు విరుద్ధంగా వస్తే మేము ఇంక కొట్టుకోవడం అదొకటే ఉంది.
ఏం చేయాలి జలబాగాని నేను తెచ్చుకోవాలి.
ఇంకా రెండు వర్గాలు ఉన్నాయి, రెండు వర్గాలు గ్యారెంటీ కొట్టుకుంటాయి.
కొట్టుకోవటం ఎందుకు?
అంటే వాళ్ళు మమ్మల్ని మనుషులు తీసుకొస్తున్నారు కదా.
ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద
ఇప్పుడు బళ్ళు ఆపుతుంటారు, మాకు మధ్యస్థ దిగిపోతుంటారు. ఈ అప్పులు ఎట్ట కట్టాలి?
పెద్ద మనిషి.
ఈ అప్పుల కోసం మేము బాధపడుతున్నది. మీరు కట్టండి, మాకు పెట్టుబడి ఇచ్చేసి మీరే కోసుకోండి, దానికి కూడా సిద్ధం. ఒక యాభై వేలు ఇచ్చిండి, మీరే కోసుకోండి, ఎంత పోతే అంత పోతుంది. యాభై వేలు ఇచ్చింది మాకు చాలు.
రెండు.